మాదాపూర్ కేబుల్ బ్రిడ్జ్ పై జరిగిన హిట్ అండ్ రన్ కేసులో కారును ట్రేస్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు పోలీసులు. సీసీటీవీ ఫుటేజ్ల ఆధారంగా కారు ఎటువైపు వెళ్లిందో అని విశ్లేషిస్తూ ఉన్నారు. ఇప్పటికే ప్రమాదానికి కారణమైన కారును గుర్తించడం జరిగింది. యూసుఫ్గూడకు చెందినటువంటి యువకులు అనిల్, అజయ్ ఇద్దరు కూడా కేబుల్ బ్రిడ్జ్ పై ఫోటో దిగుతుండగా ఇన్నోవా వెనక నుంచి వచ్చి ఢీకొట్టింది. ప్రమాదం తర్వాత ఇన్నోవా డ్రైవర్ ఆపకుండా వెళ్లిపోయాడు. తీవ్ర గాయాల పాలవడంతో వెంటనే హాస్పిటల్కు తరలించారు. అనిల్ కుమార్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చనిపోగా అజయ్ ప్రస్తుతం చికిత్స పొందుతున్నాడు. ఇక ఈ ఘటనకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
Hyderabad లో హిట్ అండ్ రన్ కేసులు కలవరం గురి చేస్తా ఉన్నాయి. మాదాపూర్ కేబుల్ బ్రిడ్జ్ పై తాజాగా హిట్ అండ్ రన్ కేసు ఘటనలో ఒకరు మృతి చెందగా మరొక యువకుడికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రస్తుతానికి మనము మాదాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కేబుల్ బ్రిడ్జ్ వద్ద ఉన్నాము. కేబుల్ బ్రిడ్జ్ వద్ద ఇద్దరు యువకులు సెల్ఫీ దిగుతుండగా ఇదే స్పాట్ లో వెనుక నుండి ఇన్నోవా కారు అత్యంత వేగంగా నెగ్లిజెన్సీ డ్రైవింగ్ తో ఆ ఇద్దరు యువకుల్ని ఢీకొట్టి ఇక్కడ నుండి ఎస్కేప్ అయింది. దీంతో ఒక యువకుడు బలయ్యాడని చెప్పాలి. అలాగే మరొక యువకునికి గాయాలయ్యాయి. అయితే కేబుల్ బ్రిడ్జ్ పైన ఈ సెల్ఫీ దిగుతుండగా ఇన్నోవా కారు యువకుల్ని ఢీకొట్టి ఇక్కడ నుండి డ్రైవర్ ఎస్కేప్ అయ్యాడు. Car number Innova A P twenty eight D V seven triple nine car driver escape అయ్యాడు. అలా అయితే కారు ఇన్నోవా కారు అయితే ప్రస్తుతం మాదాపూర్ పోలీసులు సీజ్ చేశారు. అయితే గాయాలైతే ఎవరైతే అయ్యారో ఇందులో అనిల్ అనే యువకుడు, ఇరవై ఏళ్ల యువకుడు, అతను ఆ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ అతను మృతి చెందాడు. అజయ్ ఇరవై ఐదేళ్ల వయసును ఎవరైతే ఉన్నారో అతనికి గాయాలయ్యాయి. ప్రస్తుతం అతను హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాడు. వీరిద్దరు కూడా వరుసకు బంధువులు అవుతారు. వీరిద్దరు యూసుఫ్గూడ ప్రాంతంలో నివాసం ఉంటున్నారు. అయితే నిన్న అర్ధరాత్రి సరిగ్గా ఒంటి గంట ప్రాంతంలో సెల్ఫీల కోసమని కేబుల్ బ్రిడ్జ్కి వచ్చారు. కేబుల్ బ్రిడ్జ్ పైన బైక్ సైడ్ ఆపి వాళ్ళిద్దరూ సెల్ఫీలు దిగుతున్న క్రమంలో నిన్న నైట్ సరిగ్గా ఒంటి గంట ఒంటి గంట ఆ సమయంలో అర్ధరాత్రి వెనుక నుండి ఈ మనం చూస్తున్నాం విజువల్స్ లో వెనుక నుండి వచ్చిన ఇన్నోవా కారు అత్యంత వేగంగా చాలా నెగ్లిజెన్సీ డ్రైవింగ్ చేస్తూ అతను ఇద్దరు యువకుల్ని ఢీకొట్టి ఇక్కడ నుండి సుమారు Jubilee Hills Jubilee check post route నుంచి ఇన్నోవా కార్ ఎస్కేప్ అయినట్లుగా పోలీసులు సీసీ కెమెరాల ఆధారంగా కారును గుర్తించారు. కారుని సీజ్ చేశారు. కానీ ప్రస్తుతం డ్రైవర్ మాత్రం పరారులో ఉన్నారు. ఈ ఘటనలో అనిల్ అనే యువకుడు మృతి చెందాడు. మరొక యువకుడు ఎవరైతే అజయ్ ఉన్నాడో అతను ట్రీట్మెంట్ తీసుకుని అతను డిశ్చార్జ్ అయ్యారు. వీరిద్దరు కూడా యూసుఫ్గూడ ప్రాంతానికి చెందినవారు. ప్రస్తుతం మాదాపూర్ పోలీసులు డ్రైవర్ కోసం గాలిస్తున్నట్లుగా తెలుస్తోంది. కేబుల్ బ్రిడ్జ్ పైన సీసీ కెమెరాలో ఈ ప్రమాదం సంబంధించి దృశ్యాలు రికార్డ్ అయ్యాయి. అలాగే జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ నుంచి కారు ఎక్కడైతే అత్యంత వేగంగా ప్రయాణిస్తుందో దాన్ని గుర్తించి కారును పట్టుకున్నారు. కానీ డ్రైవర్ మాత్రం కారు వదిలేసి అతను ఎస్కేప్ అయ్యాడు. ఆ మృతదేహాన్ని అయితే ప్రస్తుతం ఉస్మానియా ఆసుపత్రి మార్చరీకి షిఫ్ట్ చేశారు. అనిల్ కుమార్ సంబంధించి ఆ డెడ్ బాడీ పోస్ట్ మార్టం అనంతరం కుటుంబ సభ్యులకు పోలీసులు మృతదేహాన్ని అప్పగించనున్నారు. అయితే కేబుల్ బ్రిడ్జ్ పై సెల్ఫీలు దిగొద్దంటూ పోలీసులు హెచ్చరించినప్పటికి మాత్రం ఆ యువతి యువకులు కేబుల్ బ్రిడ్జ్ పైన స్టంట్స్ చేయడం కావచ్చు, అలాగే వీరంతా కూడా సెల్ఫీలు దిగడం అనేది సర్వసాధారణం అయిపోయింది. అయితే ప్రమాదాలు మాత్రం కేబుల్ బ్రిడ్జ్ పైన చోటు చేసుకోవడం ప్రస్తుతం నగరవాసులు అలాగే వాహనదారులు ఎంతగానో కలవరానికి గురి చేస్తుందని చెప్పాలి. పోలీసులు, మాదాపూర్ పోలీసులు I P C section three not four అలాగే త్రీ థర్టీ సెవెన్ కింద కేసు నమోదు చేసుకొని ప్రస్తుతం హిట్ అండ్ రన్ కేసు నమోదు చేసుకొని పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. పరారీలో ఉన్న ఇన్నోవా కార్ డ్రైవర్ కోసం మాత్రం ఒక టీం ఫామ్ చేశారు. అతన్ని ఏ క్షణంలో అయినా అదుపులోకి తీసుకునే అవకాశం ఉంటుంది. ఇన్నోవా కార్ మాత్రం ప్రస్తుతం సీజ్ చేసి మాదాపూర్ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు. అజయ్ నుంచి కూడా స్టేట్మెంట్ తీసుకున్నారు, అతను ఇచ్చారు స్టేట్మెంట్ కూడా. ఓవరాల్ గా హిట్ అండ్ రన్ కేసు మాత్రం కేబుల్ బ్రిడ్జ్ పైన వాహనదారులు మాత్రం కలవరానికి గురి చేసి చెప్పాలి. ఇది latest update. Over to studio.